మగువలకు నుదుటన తిలకం అనేది వారి ముఖానికి ఎంత అందాన్నిస్తుందో మనందరికీ తెలుసు. నుదుటిన తిలకం ఏ స్త్రీ ఎలా పెట్టుకోవాలో మీలో చాలా మందికి తెలియకపోవచ్చు. మనం సమయం సందర్భం తగ్గట్లుగా ముఖం నుదిటి ఆకారాన్ని బట్టి తిలకం పెట్టుకోవాలి. పెద్ద ముఖం గల స్త్రీలు పెద్ద ఆకారంలో తిలకం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అలాగే గుండ్రని ముఖానికి పొడుగు తిలకం, పొడుగు ముఖానికి గుండ్రటి తిలకం చక్కగా బాగుంటుంది. తెల్లగా ఉండేవారు లైట్ కలర్ తిలకం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చామంచాయలో ఉండే ఆడవారు ఎరుపు లేదా ఆకుపచ్చ రంగు తిలకం ధరిస్తే బాగుంటుంది. పార్టీలకు, ఫంక్షన్లకు వెళ్లేటప్పుడు డ్రెస్కి మ్యాచయ్యేలా కలర్ చూసుకోవాలి. మెరిసే దుస్తులు ధరించినప్పుడు సాదా బొట్టు పెట్టుకోవాలి. మగువలు ఫంక్షన్లలో అందంగా ఆకర్షణీయంగా కనిపించాలంటే చక్కని వస్త్రధారణ మరియు నుదుట తిలకం అనేది వాళ్లను ఇట్టే కట్టిపడేస్తుంది. అంతేగాకుండా కాళ్లకు పట్టీలు, మెడలో చైన్ ధరించడం వల్ల మీరు ఆ ఫంక్షన్లో చాలా చక్కగా కనిపిస్తారు. కొత్తగా పెళ్లైన స్త్రీలు బొట్టు గాజులు ధరించడం వల్ల వారి ముఖానికి పెళ్లి కళ ఉట్టిపడుతుంది. ఆడవారు చక్కని వస్త్రాలంకరణతో ఎల్లప్పుడూ సుఖసంతోషాలు పంచుకోవాలని కోరుకుంటుంది Mee Telugu ammayi. కొత్తగా ఛానల్ ప్రారంభించాను. నచ్చితే లైక్ చేయడంతో పాటుగా కాస్త సబ్స్క్రైబ్ కూడా చేసి సహకరించండి. మీ అందరికీ ధన్యవాదాలు. శుభదినము.